ఏమండి, ఈ రోజు మీ అందరికైతే ఒక అద్భుతమైన పవర్ఫుల్ టెంపుల్ చూపించడానికి అయితే మేము వచ్చామండి. చూశారు కదండి, మన తుని చుట్టుపక్కల కూడా ఎంత మంచి లొకేషన్ ఉందో. ఈ లొకేషన్ లో అలా బైక్ మీద వెళ్తుంటే ఆ పచ్చని వాతావరణం కానీ ఆ చల్ల గాలి కానీ హైలైట్ అండి. మన తుని నుంచి అంశవరం వెళ్తుంటే రోడ్డున అనుకుని కొండ పక్కనైతే పాదాలమ్మ తల్లి టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ అంటండి. ఇక్కడ ఒక్కొక్క క్లిప్ వీడియో తీస్తుంటే నిజంగా నాకే భూజంస్ వచ్చాయి అనుకోండి. ఇంత మంచి వాతావరణంలో ఈ తల్లి వెలిసిందంటే అది మాటలు కాదండి. ఈ మర్రి చెట్టు కింద మధ్యాహ్నం పూట్ల ఇక్కడ పనిచేసే రైతులందరూ వచ్చి కూర్చొని రెస్ట్ తీసుకుంటారంటండి. ఇక్కడ కొండలను బద్దలు కొట్టి ఈ పాదాలమ్మ తల్లిని అయితే పెట్టడం జరిగిందండి. ఈ పాదాలమ్మ తల్లిని చూసిన తర్వాత నా మనసు అంతా పులకరించిపోయింది అనుకోండి. ఈ తల్లిని చూసిన తర్వాత జై పాదాలమ్మ తల్లి అని కామెంట్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేసి మరి ప్లేస్ ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి.